కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిసతశిరసిద్ధమధ్యాపయంతి సోచిష్టాయా సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అందరికీ దాసోహం. ధనుర్మాసంలో 7వ రోజు చేరుకున్నాం. 6 పాసురాలు అనుసంధానం చేసుకున్నాం. కొంచెంగా అర్థాన్ని తెలుసుకున్నాం. ఈరోజు 7వ పాసురాన్ని అనుసంధానం చేసుకోవాలి. 6వ పాసురం నుంచి అంటే 6వ రోజు నుంచి మన గోదానాచియారు తన గోష్ఠితో కలిసి బయలుదేరుతూ 10 మంది గోపికలు ముఖ్యమైన వాళ్ళు రాలేదు అని గుర్తించి వారిని కూడా తమతో కలుపుకుని వెళ్ళాలి అని నిన్నటి రోజున ఒక గోపికను లేపి తమ గోష్ఠిలో చేర్చుకున్నారు. ఈరోజు రెండవ గోపికను లేపి తమ గోష్ఠిలో చేర్చుకోబోతున్నారు. నిన్నటి గోపిక పిళ్ళాయ్ అని పిలిచారు. చిన్నపిల్ల వంటి స్వభావం కలిగిన దానా అని పిలిచారు. ఈరోజు గోపికని పేపెణ్ణే అని అంటున్నారు. నాయగపెణ్ పిళ్ళాయ్ అని పిలుస్తున్నారు. తేసముడయాయ్ అని అంటున్నారు. 3 సంబోధనలతోటి ఈరోజు ఈ అమ్మాయిని లేపుతున్నారు. ఈ గోపిక కృష్ణుడి దగ్గరికి రాకుండా ఇంకా లేవకుండా ఇంట్లోనే లోపల ఉన్నది. భగవంతుని దగ్గరికి వెళ్దాము, ఆయన్ని అనుభవిద్దాము అని అనుకున్నాం కదా అందరం, నువ్వు ఇంకా లోపలే ఉన్నావు. ఈ ఆత్మ పరమాత్మ కాకుండా ఇతర ప్రకృతి విషయాల పట్ల ఆసక్తి చెంది ఉంటే అది మనకి రాత్రే అని అంటారు. పగలు రాత్రి అనేది మనం భగవంతుడితో కలిసి ఉన్న రోజులు, భగవంతుని నామ అనుసంధానం చేస్తున్న రోజులు పగలు, ఆ నామానికి భగవంతునికి దూరమైన రోజులు రాత్రి అని శాస్త్రంలో చెప్తారు. అక్రూరుడు కూడా సుప్రభాతాచ మే నిసా అంటాడు. ఇప్పటికీ నాకు చీకటి తొలగి సుప్రభాతం అవుతోంది. ఎప్పుడట కృష్ణ పరమాత్మని బలరాముణ్ణి ఇద్దరినీ తీసుకునిరా ధనుర్యాగం అనే పేరుతోటి కంసుడు గోకులానికి వెళ్ళి వాళ్ళిద్దరినీ తీసుకునిరా అని పంపించినప్పుడు చాలా ఆనందంతో బయలుదేరతాడు తన రథంలో. అమ్మయ్యా, ఇన్నాళ్ళు పరమాత్మని సేవించుకోలేకపోయాను, ఈరోజు కదా నాకు ఆ భాగ్యం కలిగింది అని ఇప్పుడే నాకు తెల్లవారింది అని అనుకుంటాడు. ఇంకా వెళ్తూనే పరమాత్మని సేవించలేదు, సేవిద్దాము అని అనుకోవడమే మేల్కొలుపుతో సమానమైనటువంటిది. అలా నువ్వు ఇంకా పడుకుని ఉన్నావు అంటే నీకు భగవద్ అనుభవం గురించిన రుచి తెలియలేదు అని ఈరోజు పాసురంలో గోపికని లేపుతున్నారు. పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం.
కీసు కీసెన్రు ఎంగుం ఆనైచాత్తన్ కలందు పేసిన పేచ్చరవం కేட்டிலையో పేయ పెண்ணే కాసుం పిరప్పుం కలగలప్ప கைபேர்த்து வாசனருங்குழல் ஆய்ச்சியர் மத்தினால் ஓசைப்படுத்த தைரரவம் కేటిలయో నాయక పెణ్ పిళ్ళాయ్ నారాయణన్ మూర్తి కేశవనై పాడவும் నీ కేట్టే కిడత్తియో దేశముడయాయ్ తిరవేలోరెంబావాయ్. దేశముడయాయ్ ఓ తేజస్సు కలిగిన దానా, తిరా తలుపు తెరవవలసింది అని పిలుస్తున్నారు. కీసు కీసు ఎండ్రు ఎంగుం ఆనైచాత్తన్. ఆనైచాత్తన్ అంటే భారద్వాజ పక్షులు అని చెప్తూ ఉంటారు. మనకి అనేక స్పీషీస్ అన్నీ కూడా మాయమైపోయినాయి కదండి, ప్లాంట్స్ అయినా యానిమల్స్ అయినా కూడా. ఇవి మలయాళ దేశంలో, కేరళ దేశంలో ఎక్కువగా కనిపించే పక్షులట. ఇవి తలక్రిందులుగా వేలాడుతూ నిద్రపోతాయట. ఒకదానిని విడిచి ఒకటి ఉండడానికి చాలా బాధపడిపోతూ ఉంటాయట. మగపక్షి ఆడపక్షి ఎప్పుడు కలిసి ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాయట. ఒకవేళ విడిపోయినాయి అనుకోండి, తిరిగి వచ్చాక ఇక ఒకదాన్ని ఒకటి విడిచిపెట్టకుండా అలా శబ్దం చేస్తూనే ఉంటాయట. మన భాషలో అయితే మాట్లాడుకుంటూనే ఉంటాయి అనుకుంటాం. పక్షులకు కూడా మాట్లాడడం తెలుసట ఇది వరకు వేదం చెప్తుంది. తర్వాత కాలంలో బ్రహ్మదేవుడు ఇచ్చిన శాపం వలన ఆ పక్షులకి మాట్లాడడం అనేది పోయింది. లేకపోతే అవి కూడా మాట్లాడేవి అని పక్షుల మాటల గురించిన కథలు కూడా ఉంటాయి. కైకేయి యొక్క తండ్రి లేదా రైకుడు దగ్గర జానశ్రుతుడు, ఇలాంటి కథలన్నీ కూడా మనకి వేదంలో కనిపిస్తూ ఉంటాయి. పక్షుల సంభాషణల్ని అర్థం చేసుకోగల శక్తి వీళ్ళకి ఉండేది. ఆ భాష ఈ రాజులకి తెలిసి ఉన్నటువంటి విద్య ఆ రోజులో కొంతమందికి. ఈ కీసు కీసెండ్రు ఎంగు మానేచాత్తన్, ఈ భారద్వాజ పక్షులు కీసు కీసుమని వాళ్ళు సౌండ్ చేసుకుంటూ వాటి భాషలో అవి మాట్లాడుకుంటున్నాయి కదా. కలందు పేసిన పేచ్చరవం కేటిలయో, కలిసి ఒకదానికొకటి కలిసి ఒకదానితో ఒకటి ఇన్నాళ్ళు విశ్లేషం ఉంది, ఇప్పుడు కలుసుకుని ఒకదానితో ఒకటి అంటే లేచినవంతే ఇప్పుడు, కానీ విడిపోతాయి కదా, విడిపోబోతున్నాయి కాబట్టి ముందే మాట్లాడేసుకుంటున్నాయట. అవి ఎంతసేపు అలా మాట్లాడుకుంటూనే ఉంటాయి ఆడ మగ పక్షులు అని చెప్తూ ఉంటారు. అలాంటి పేచ్చరవంకేటిలయో, పెద్దదైనటువంటి ధ్వని నీకు వినిపించలేదా అమ్మా?
పేయ పెణ్ణే, ఓ పిచ్చి పిల్ల అని అంటున్నారు. భగవద్ అనుభవం రుచి తెలియనప్పుడు ఇలాగే పడుకుంటారు అని పిచ్చి పిల్ల అంటే భగవద్ అనుభవం రుచి తెలియకపోవడం అని ఒక అర్థం మనం తీసుకోవచ్చు. అలాగే పిచ్చిదాన అంటే ఎవరి పిచ్చి వారికి ఆనందం అని అంటూ ఉంటారు కదా. కొంతమందికి భగవద్గుణ అనుభవమే పిచ్చి, కొంతమందికి భగవంతుని దగ్గర కైంకర్యం చేసుకోవడం, ఏదో ఒక సేవ చేసుకోవడమే పిచ్చి, కొంతమందికి సినిమాలు చూడడమే పిచ్చి, కొంతమందికి పార్టీలకు వెళ్ళడమే పిచ్చి, కొంతమందికి ఇన్స్టా రీల్స్ చేసుకోవడమే పిచ్చి. ఈ పిచ్చి అంటే వదలలేనటువంటి వ్యామోహం దాని మీద. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని మీద వ్యామోహం ఉంటుంది, విడిచిపెట్టలేనంత వ్యామోహం. దేని మీద వ్యామోహం ఉన్నది అనేది వారి యొక్క పూర్వజన్మ కర్మ వాసనల్ని బట్టి ఉంటుంది. లౌకిక విషయాల మీద ఆసక్తి ఎక్కువగా ఉందా, పరమాత్మ విషయాల మీద ఆసక్తి ఎక్కువగా ఉందా అనేది చూసుకుంటే మనలో సత్వగుణం ఉందా, రజోగుణం ఉందా, తమోగుణం ఎక్కువగా ఉందా, ఏది ఎక్కువగా ఉంటే ఆ సమయంలో మనకి ఆ ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఇలా మనకి ఆలోచనలు రావడానికి కూడా కారణం మన చుట్టూ ఉండే మన సత్సంగమా, ఎటువంటి వాళ్ళతో మనం కలిసి ఉన్నాం అనే దాన్ని బట్టే నిర్ణయించబడుతుంది. మోక్షానికి జీవుడు ఈ శరీరాన్ని విడిచిపెట్టి పరమపదానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు, అంటే పరమాత్మ తీసుకెళ్ళాలి అని అనుకున్నప్పుడు, ఆ రోజు వచ్చినప్పుడు పరమపదానికి ఎలా వెళతామో, ఈ జీవుడు శరీరం నుంచి బయటికి ఎలా వస్తాడో అదంతా కూడా ఒక శ్లోకంలో వర్ణిస్తారు ఒక కవి. రెండు శ్లోకాలు ఆయన అనుగ్రహిస్తారు అర్చిరాది మార్గం అని చెప్పి. మొట్టమొదటి శ్లోకంలో శరీరం విడిచిపెట్టే వరకు ఎలా ఉంటుందో పరిస్థితి, రెండవది శరీరం విడిచిపెట్టాక ఏ ఏ లోకాలను దాటుకుంటూ ఏ విధంగా ఈ జీవుడు ప్రయాణం చేస్తాడు అనేది పరమార్థ శ్లోకద్వయం అని చెప్పి అర్చిరాది మార్గం దాంట్లో వివరిస్తారు. పరమాత్మని చేరుకోవాలి అని అనుకున్నప్పుడు మొట్టమొదటి స్టెప్ ఏంటండి అంటే సత్సంగాత్ భవనిస్పృహో గురుముఖాత్ శ్రీ సంప్రపద్యాత్మవాన్. మనం రోజు పొద్దున్నే లేవగానే చదువుకుంటాం కదా, ఈ రెండు బెడ్ మీద ఉండగానే చదువుకుంటాం మనం. సత్సంగాత్, సత్సంగం, భక్తుల యొక్క ఫ్రెండ్షిప్ మనకి ఉందా లేదా. మనకి ఇంగ్లీష్లో కూడా ఒక ప్రొవర్బ్ ఉంటూ ఉంటుంది కదా, నీ ఫ్రెండ్స్ ఎవరో చెప్పు, నువ్వు ఎటువంటి వాడువో నేను చెప్తాను అని చెప్పి. మన చుట్టూ ఉన్న వాళ్ళ మీద ఎక్కువగా ఆధారపడి ఉంటుంది మన లైఫ్ స్టైల్ అనేది. సత్సంగాత్ భవ నిస్పృహో, కొన్నాళ్ళు ఆ భక్తులతో తిరిగేసరికి ఈ సంసారం అంటే గనక కొంచెం వెగటు పుట్టి భవ నిస్పృహో గురుముఖాత్, వాళ్ళందరూ ఏదో గురువుగారిని ఆశ్రయించారు, ఏదో మంత్రం పొందారు, ఏదో ఒక రుచి లేకపోతే దాని వైపు ఇంతమంది ఎందుకు వెళ్తారు, మనకు కూడా ఒక గురువుగారు ఉంటే బాగుండు కదా అని అనిపిస్తుంది కొన్ని రోజులకి.
గురుముఖాత్ శ్రీ సంప్రపద్యాత్మవాన్, ఆ ఆచార్యుల ద్వారా శ్రీయప్పతి అయినటువంటి స్వామిని ప్రపత్తి చేస్తాడు జీవుడు అని అక్కడే స్టార్ట్ అవుతుంది. ఎక్కడ? సత్సంగం దగ్గర స్టార్ట్ అవుతుంది. మనం ఫ్రెండ్స్తో కలిసి సినిమాకి వెళ్తామా ఆదివారం వస్తే, లేకపోతే ఫ్రెండ్స్తో కలిసి ఈరోజు ముక్కోటి కదా కోవెలకి వెళ్దామా అనే దాన్ని బట్టి మనం ఆలోచనలు ఉంటాయి, ఆలోచనలు బట్టి మన క్రియలు ఉంటాయి. అవి వృద్ధి పొందడం కూడా సత్సంగం వల్లనే అని పెద్దలు చెప్తున్నటువంటి మాట. ఇలా అందరూ కలిసి వెళ్ళాలి అని అనుకున్నాం కదా, నువ్వు మాత్రం ఇంకా బయటికి రావట్లేదు. ఇవన్నీ కూడా ఆహార సంపాదన కోసం వెళ్ళిపోవాలని అనుకుంటున్నాయి భారద్వాజ పక్షులు. ఒకదాన్ని ఒకటి విడిచిపెట్టి ఉండాలి కాబట్టి ఆ విశ్లేష బాధను భరించడానికి మాటల్ని మూటలుగా కట్టుకుంటున్నాయి. సాయంకాలం మళ్ళీ తిరిగి తమ గూటికి చేరుకునే వరకు వాటికి ఇదే ఆధారం, ఈ మాటలే ఆధారం. అలాంటి భారద్వాజ పక్షులు చేసేటువంటి శబ్దం నీకు వినిపించలేదమ్మా అని లోపల ఉన్న గోపికని పిలుస్తున్నారు. పేయపెణ్ణే అంటే పిచ్చిదానా అంటే మనం చెప్తూ ఉంటాం కదా, పిచ్చి అంటే లౌకికమైనటువంటి పిచ్చి కాదండి ఇక్కడ తీసుకోవాల్సింది. భగవంతుడంటే పిచ్చి, ఆయనంటేనే ప్రేమ ఎక్కువగా ఉన్నది. కానీ నీకు తెలియలేదు, లోపలే ఒక్కదానివి ఉండి అనుభవించడం కాదు, బయటకు వచ్చి నువ్వు మాతో కలిసి కదా అనుభవించాలి. ఒక్కదానివి అనుభవిస్తే ఎలా ఉంటుంది? అది పెద్దగా రుచించదు. కానీ అందరితో కలిసి అనుభవించినప్పుడే మనము పరమాత్మని సంపూర్ణంగా అనుభవించగలుగుతాము అని బయటికి రమ్మని పిలుస్తున్నారు. పేయపెణ్ణే కాసుంపిరబ్బం కలగలప్ప కైపేర్తూ. కాసుం పిరప్పం. ఆండాళ్ గోపికి ఇప్పుడు ఎక్కడ ఉంది? రేపల్లెలో ఉంది. రేపల్లెలో వాళ్ళు చేసే పని ఏంటి అంటే పెరుగుని, కుండల్లో ఉన్నటువంటి పెరుగునంతా కూడా తరచడమే వాళ్ళ పని. గొల్లవారు పాలు తీస్తే ఆ పాలు కాచి వాటిని తోడు పెట్టి దాన్ని మజ్జిగ చిలికి అందులోంచి వెన్న తీయడం, కొంత వెన్న నెయ్యి కాచి, లేదా పాలు పెరుగు నెయ్యి వెన్న అన్నీ మధుర మొదలైనటువంటి నగరాలకు పట్టుకెళ్ళి అమ్ముకొని రావడం. ఇదే కదా వాళ్ళ జీవితం అంతా కూడా. ఎప్పుడూ కుండల్లో ఉన్నటువంటి పెరుగును తరచడమే వాళ్ళ పనిగా ఉండేది. కృష్ణ పరమాత్మ రేపల్లెలో వచ్చి అవతరించిన తర్వాత ఇక 1 అవరో రోజుకు 2 అవర్సో 3 అవర్సో కాదు చిలకడం అనేది, పొద్దునుంచి సాయంత్రం వరకు చిలికినా కూడా మజ్జిగ ఎక్కడ తరగట్లేదట. అంటే రేపల్లెలో అంత సంపద పెరిగిపోయింది కృష్ణ పరమాత్మ వచ్చి అవతరించడం వలన. ఇంకెంతసేపు చిలికినా వాళ్ళకి అదే పనిగా ఉంటుంది. అలాంటి పెరుగుని చిలుకుతున్నారు వీళ్ళు. పెరుగు చిలుకుతుంటే కాసుంపి రప్పం కలగలప్ప కై పేరుతో వాళ్ళు మెళ్ళో హారాలు, అన్నీ వేసుకుని తమ పనులు చేసుకుంటారట. మన వాళ్ళు కూడా అంతే కదండి. ఇదివరకు రకరకాల ఆభరణాలన్నీ అలంకరించుకునే, లేవగానే అలంకరించుకునే వాళ్ళు ఎప్పుడూ ఉండేవారు తప్ప నైటీల్లోనూ నైటీల మీద చున్నీతోటి వాళ్ళు ఎప్పుడూ లేరు కదా. అలా వీళ్ళందరూ కూడా రేపల్లెలో వారందరూ కూడా చక్కగా తమని తాము అలంకరించుకుని జుట్టంతా కూడా దువ్వి కొప్పు వేసుకుని దాంట్లో పూలు అలంకరించుకుని మంచి మంచి వస్త్రాలు ధరించి అలాగే ఒంటి నిండా ఆభరణాలు ధరించి అప్పుడు తమ పనిని మొదలుపెట్టేవారట. పెరుగు చిలకడమే తమ వృత్తి, అదేదో ఒక హాబీ కాదు, వేరే పని, అయ్య బాబా ఇది ఎందుకు వచ్చిందిరా పని అనేటువంటి భావన కాదు, ఇది మాకు వృత్తి, మా దైవం ఇది, నా వృత్తే మాకు దైవము అన్నట్లుగా ఆ పెరుగుని చిలకడమే వాళ్ళ పని. అలాంటి రేపల్లెలో అందరూ కూడా చక్కగా అలంకరించుకున్న వారే మెళ్ళో మనం కాసుల పేరు, మామిడి పిందెల హారం అని పేర్లు అంటూ ఉంటాం కదా, అలా తట్టబొట్టు తాళిబొట్టు అనే హారాలు లాంటివి ధరించారట వాళ్ళు. ఈ పెరుగు చిలికేటప్పుడు కలగలప్పక్కై పేరుతో ఆ చేతులు కూడా కదులుతూ ఉంటాయి కదా, అందుకని చేతులకున్న గాజులు గలగల ధ్వని చేస్తూ ఉంటాయి. ఆ పెరుగు అటు ఇటు అటు ఇటు లాగుతూ ఉంటారు కదా, అప్పుడు వాళ్ళ మెళ్ళో ఉన్న హారాలు కూడా అటు ఇటు వాళ్ళు ఎటు తిరిగితే అటు కదులుతూ అవి కూడా సౌండ్ చేస్తున్నాయట. అలాంటి శబ్దం నీకు వినిపించలేదా అని మత్తినాల్ మత్తినాల్ ఓసై పడుతా తైరరవం కేటిలయో కాసుం పిరప్పుం కలగలప్ప కైపేర్తు. ఆ కాసు పిరప్పు అనేటువంటి హారాలు వక్షస్థలంలో కదులుతూ ఉండడం వల్ల వచ్చిన శబ్దం నీకు వినిపించలేదా అని అడుగుతూ వాసనరుం కుశల్ ఆయిచియర్, పరిమళించేటువంటి కేశపాసాలతో నిండిన కొప్పులట వాళ్ళవి. జుట్టు విరబూసుకోవడం శాస్త్రం కాదు కదా, జుట్టు విరబూసుకుంటే నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ వచ్చి మనల్ని ఆవహిస్తాయి, ఇది సైన్స్ చెప్తోంది. నీకు లక్ష్మీప్రదం కాదు జుట్టు విరబోసుకోవడం అని శాస్త్రం చెప్తోంది. జుట్టును ఎప్పుడు కూడా కొప్పు పెట్టి ఉంచాలి లేదా జడ వేసి ఉంచాలి, విడిగా ఎప్పుడూ ఉండకూడదు అని శాస్త్రం సైన్స్ రెండు చెప్తున్నాయి. అలా వాళ్ళందరూ కూడా కొప్పులు ముడిచారు, వాటికి పరిమళించే పుష్పాలను కూడా పెట్టారట. ఈ పుష్పాలను కూడా పెట్టారు కానీ వాసనరుంకుశలాయిచియర్, మంచి పరిమళంతో ఉన్నటువంటి ఆ కేశపాసాలు కలిగిన గోపికలు అటు ఇటు అటు ఇటు తరుస్తుంటే ఏమవుతుంది పాపం, ఆ పెరుగు ఏమన్నా పలచగా ఉందా, మనలాంటి ప్యాకెట్ పాలా ఏమన్నాను, గేదె పాలు కాదు ప్యాకెట్ పాలు కాదు. కృష్ణ పరమాత్మ అవతరించిన రేపల్లెలో కవ్వం దింపాలంటేనే కష్టంగా ఉండేంత గట్టి పెరుగు అదంతా కూడా. చాలా శ్రమతోటి పాపం వాళ్ళు ఆ పెరుగునంతా చిలుకుతూ ఉంటే జుట్టు ముడి ఊడిపోయి, అంటే ఊడిపోయి అంటే అందులో ఉండే పుష్పాలన్నీ బయటకు వచ్చేసేవట. అలా పరిమళం అంతా కూడా వ్యాపించి ఉన్నది కదా. ఆ జుట్టు ముడివీడి పుష్పాలన్నీ బయటకు వచ్చినాయి. లోపల ముడుచుకుంటారు కదా పుష్పాలు, ఇదివరకు లోపలే ముడుచుకునేవారు. అలాగే మెళ్ళ ఉన్న హారాలు సౌండ్ అవుతున్నాయి, చేతులు గలగలమని సౌండ్ అవుతున్నాయి, ఆ గాజులు కూడా గలగలమని సౌండ్ అవుతున్నాయి కదా. మత్తినాలోసై పడుతా తైరరవం కేటిలేయో. మత్తినాలంటే కవ్వంతో, ఆ కవ్వంతో చిలకడం వల్ల ఒక ధ్వని వస్తుంది కదా. ఓసై అంటే ధ్వని, ఆ వస్తుంది కదా, ఆ పెరుగు ధ్వని వస్తుంది, నీకు వినిపించలేదా అమ్మా? తైరరవం సరసరమని లాగుతూ ఉంటే లోపల పెరుగు కూడా సౌండ్ అవుతుంది కదా అటు ఇటు తిరిగినప్పుడు, ఆ శబ్దం కూడా నీకు వినిపించలేదా తల్లి అని లోపల ఉన్న గోపికని సంబోధిస్తున్నారు. పొద్దుటే రేపల్లెలో ఇదివరకు కాసేపు చేస్తే సరిపోయేది, కానీ ఇప్పుడు పొద్దు నుంచి రాత్రి వరకు అదే పనిగా ఉంది వాళ్ళకి. కుండలు కుండలుగా ఉన్న పెరుగుని తరచడం, వెన్న తీయడంలోనే అసలు సమయమే సరిపోవట్లేదుట ఆ రేపల్లెలో ఉన్న వాళ్ళందరికీ కూడా. ఇంకా మేము ఎన్ని చెప్పినా నువ్వు బయటికి రావట్లేదే, ఏమన్నావు నువ్వు? నాయగ పెణ్ పిళ్ళాయ్, నీ చేష్టలు నీ మాటలు ఎలా ఉండేవి అంటే మా అందరికీ నాయకురాలివి నువ్వే సుమా అని మేమందరం అనుకున్నాం. నాయకురాలే రాకపోతే ఎలాగమ్మా ముందు? ఓ నాయకురాలా, నువ్వు ముందుండి కదా మమ్మల్ని నీ నేర్పుతో నడిపించి శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరికి చేర్చాలి మమ్మల్ని. ఇంకా నువ్వు లేచి రాలేదమ్మా. ఎవరి దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాం మనం అందరం కూడా అంటే నారాయణన్ మూర్తి. చాలామంది చెప్తూ ఉంటారు పరమాత్మకి రూపం లేదండి, పరమాత్మకి గుణాలు లేవండి, ఆ పరమాత్మ అంతా ట్రాష్ అండి, ఇలా అంటూ ఉంటారే. నారాయణన్ మూర్తి, మూర్తి అంటే ఒక విగ్రహం కలిగినటువంటి వాడు ఆయన. నారములు అంటే కళ్యాణ గుణాలన్నీ కలిగినటువంటి వాడు ఆయన. ఆయనే ఆ నారాయణుడే వచ్చి ఇక్కడ రేపల్లెలో కృష్ణ పరమాత్మగా అవతరించాడు. అలాంటి స్వామి కేశవుడు అనే పేరు కలిగినటువంటి వాడై ఉన్నాడు. కేశవనై పాడవు, మేమందరం కూడా ఆ కేశవుని గురించి పాడదామని కదా ఇక్కడ వచ్చాం మేము. కేశవుడు అనే పదానికి మూడు అర్థాలు చెప్తారు. కేశవుడు అంటే అందమైన కేశపాసం కలిగినటువంటి వాడు, అంటే అందమైన కొప్పు జుట్టు కలిగిన వాడు స్వామి. ముంగురులతోటి చాలా అందంగా ఉంటాడు కదా కృష్ణ పరమాత్మ. ఈ కేశవనే అంటే కృష్ణ పరమాత్మనే కాదు, నారాయణమూర్తి యొక్క ఒక నామము కేశవాయ నమః అని కూడా మనం చదువుతూ ఉంటాం పూజ ప్రారంభంలో. కేసి అనే రాక్షసుణ్ణి సంహరించాడు కృష్ణావతారంలో, అందువలన కేశవుడు అనే పేరు వచ్చింది. కహ అంటే బ్రహ్మ, ఆయనకి పేరు కహ అని పేరు బ్రహ్మకి. ఆ బ్రహ్మగారికి కూడా అలాగే ఈశుడు అంటే రుద్రుడు, ఇద్దరికీ తన శరీరంలో స్థానాన్ని ఇచ్చాడు కాబట్టి కేశవుడు అని పిలువబడతాడు స్వామి. అలాంటి కేశవుడి గురించి మేము పాడదామని వచ్చాం కదా. నీకేట్టే కిడత్తియో నువ్వు ఇన్ని శబ్దాలు విని కూడా ఇంకా పడుకున్నావా? తేసముడయాయ్ తిరా ఏలోరెంబావాయ్, తేజస్సు కలిగిన దానా లేచి వచ్చి తలుపు తీవయ్యా, తలుపు తీవమ్మా అని అంటున్నారు. స్వామి నారాయణుడు అంటే అందరికీ ఆధారభూతమైనవాడు అని అర్థం పదానికి. నారములకు అయినమైనవాడు, నారములు అయినముగా కలవాడు. నారములు అంటే చేతనములు అచేతనములు అన్నీ కలిసిన దానికే నారములు అని పేరు. ఇలాంటి ఆధారభూతుడైనటువంటి స్వామి ఎవరైతే ఉన్నారో ఆయనే మన కర్మ అనుగుణంగా ఈ జీవులందరినీ ఈ లోకంలో ఎవరు ఎక్కడ పుట్టాలో ఎలా పుట్టాలో నిర్దేశించి ఆయన పుట్టిస్తున్నాడు. ఆయన పుట్టిస్తున్నాడే తప్ప దానికి కారణం మనం చేసుకున్న కర్మలు మాత్రమే. మన కర్మల్ని అనుసరించే జన్మిస్తాడు కానీ ఆయనకి ఇష్టం వచ్చిన కర్మ ఇవ్వడానికి ఆయన కూడా స్వతంత్రుడేమీ కాదు. మనం క్రిత జన్మలో ఏం పుణ్యం చేసుకున్నామో పాపం చేసుకున్నామో దాన్ని బట్టి మన యొక్క గుణాలు మన యొక్క జన్మ ఉంటుంది. ఆ కర్మని మనం అనుభవించితే భగవంతుడు తన దగ్గరికి చేర్చుకుంటాడు హాయిగా. అలాంటి అందరినీ పుట్టించే స్వామి అజాయమానో బహుదా విజాయతే అంటారు. పుట్టుక లేనివాడు పుట్టాడండి రేపల్లోనూ. ముందుగా నారాయణ ఎవరు పుట్టించారు? ఎవరు పుట్టించలేదు, తెలీదు. ఎలా వచ్చాడో ఆయన తెలియదు మనకి. ఎప్పటి నుంచో ఉన్నాడు. బ్రహ్మగారు ఎలా పుట్టారండి తెలుసు మనకి. నారాయణమూర్తి యొక్క నాభి కమలంలోంచి ఒక తామర వచ్చింది, అందులోంచి బ్రహ్మగారు వచ్చారు. మరి రుద్రుడు ఎలా వచ్చాడండి? ఆ బ్రహ్మగారు భ్రుకుటి ముడివేస్తే కోపంలోంచి వచ్చాడండి రుద్రుడు అని చెప్పి మనం వీళ్ళందరి గురించి చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి ఎలా వచ్చింది, నారాయణమూర్తి ఎప్పటి నుంచి ఉన్నాడు మనకి తెలియదు. లక్ష్మీదేవి పాలకడల నుంచి వచ్చిందండి అంటే అంతకుముందు కూడా ఉంది, పాలకడలకి ముందు కూడా స్వామి హృదయంలో ఎప్పటి నుంచో ఉంది. వీళ్ళిద్దరూ మాత్రం ఎప్పటి నుంచో అనాదిగా మనకి ఉన్నారు కాబట్టే మనది సనాతన ధర్మము అని అనబడుతోంది. ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడో పరమాత్మ, అప్పటి నుంచి మన ధర్మం అనేది ఉన్నది. ఆ కంటికి కనిపించని ఆ నారాయణమూర్తి, ఎప్పుడూ వైకుంఠాది లోకాల్లో ఉండే నారాయణమూర్తి ఈరోజు ఒక రూపాన్ని ధరించి మన కంటికి ఎదురుగా కనిపించేలా ఒక పిల్లవాడిగా కృష్ణ పరమాత్మగా వచ్చి ఈ లోకంలో తిరుగుతున్నాడు. అటువంటి ఆయన మీదకు వచ్చినటువంటి కేసి అనే రాక్షసుని సంహరించి శత్రు నిరసన కూడా చేసినటువంటి వాడు కదా. శత్రు నిరసన చేశాడు అంటే మనకేదైనా పాపాలున్నా మనకేదైనా కష్టాలు ఉంటే అవన్నీ కూడా తొలగించే స్వభావం ఆయనకుంది అని మనకు అర్థమవుతోంది కదా. అయ్యో, అలాంటి స్వామికి ఏం ఆపద వచ్చిందో వీళ్ళందరూ వచ్చి కీర్తిస్తున్నారు అని చెప్పి బయటికి రావాలి కదా. ఇంతకు ముందైతే కేసీ అనే రాక్షసుడు వచ్చాడు, సంహరించేశాడు. ఏ నిమిషానికి ఏం జరుగుతుందో రేపల్లెలో తెలియదు కదా. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు మనందరం కూడా జాగరూకులమయ్యుండి కృష్ణ పరమాత్మకి మంగళాశాసనం చెయ్యాలి కదా. అయినా మనందరం కూడా కలిసి వెళ్దాం అనుకున్నాం కదా ఆయన దగ్గరికి, మరి నువ్వు రాకపోతే అర్థమేమిటి?
ఇంకా పడుకుని ఉండకు, లేచి తలుపు తీసుకుని రావాల్సింది. తెర తిరా అంటున్నారు, తలుపు తెరవమ్మా అని లోపల ఉన్న గోపికని ఈరోజు బయట ఉన్నటువంటి గోదా గోష్ఠి అందరు కూడా పిలుస్తున్నారు. నువ్వు వస్తేనే కదా మా గోష్ఠికి నాయకురాలనేది ఉంటుంది. అప్పుడు అందరం కలిసి కృష్ణ పరమాత్మ దగ్గరికి వెళ్తే ఆయన కూడా ఆనందిస్తాడు. కృష్ణ పరమాత్మ రేపల్లెలో అవతరించాక సంపద పెరిగింది అని అనుకున్నాం కదా, వాళ్ళు ఆ చిలికేటప్పుడు కూడా ఎప్పుడూ పరమాత్మ యొక్క నామ అనుసంధానంతో తమ పనులు నిర్వర్తించుకునేవారట. కృష్ణ పరమాత్మ ఉన్న ఊరిలో ప్రతిరోజు దేవతలందరికీ ప్రార్థన చేసేవారట వాళ్ళు, మా కృష్ణుడు చల్లగా ఉండాలి, మా కృష్ణుడు చల్లగా ఉండాలి. అందరూ మా ఇంటికి ఇంకా కృష్ణుడు రాలేదు, ఈరోజు వెన్న పాలు తీసుకోలేదు అని ఎదురు చూసేవారట. వస్తే వచ్చాడని చెప్పి బెదిరించి కట్టేసేవారు, లేదా బంధించి యశోదమ్మతో చాడీలు చెప్పేవారు. రాకపోతే అయ్యో ఇంకా రాలేదేంటి, ఇంకా రాలేదేంటి అని ఎదురు చూస్తూ ఉండేవారట. ఉద్గాయతీనామరవిందలోచనం ప్రజాంగనానాందివమస్పృశధ్వనిః దధ్నశ్చ నిర్మందన శబ్దమిశ్రితో నిరస్యతే ఏన దిశామ మంగళం. కృష్ణుని కళ్యాణ గుణాల్ని, మంచి గుణాల్ని పాడుకుంటూ వాళ్ళు తమ పనులు చేసుకునేవారట. మన పెద్దలు కూడా మన ఇంట్లో చిన్నప్పుడు అలాగే కదా చేసుకున్నారు. ఇప్పుడంటే టీవీలు పెట్టి మనం లేదా యూట్యూబ్లు పెట్టుకుని పనులు చేసుకుంటున్నాం. కానీ పరమాత్మ నామాలు అనుసంధానం చేస్తూ, స్తోత్రాలు పాడుకుంటూ, పాసురాలు పాడుకుంటూనే పనులు చేసుకునేటువంటి వారు. అలా చేయడం వల్ల కాలం సద్వినియోగం అవుతుంది. మనం వండే పదార్థం కూడా శుచిగా సత్వగుణంతో కలిగి ఉంటుంది. అది తిన్న వాళ్ళకు కూడా ఆ సత్వగుణం వస్తుంది. సత్వగుణం కాకుండా రజోగుణం తమో గుణాలతో మనం వాళ్ళని వీళ్ళని తిట్టుకుంటూ, చాడీలు చెప్పుకుంటూ, ఫోన్లు మాట్లాడుకుంటూ వంట చేస్తే ఆ గుణాలు మనం చేసే వంటకు కూడా పడతాయి, అది తిన్న వాళ్ళకు కూడా వస్తాయి. అందుకనే కృష్ణ పరమాత్మ గీతలోనే చెప్పాడు, ఆహార శుద్ధౌ సత్వశుద్ధి అని చెప్పాడు. మన ఆహారం విహారాన్ని బట్టే మన యొక్క జీవితం ఉంటుంది. ఇన్ని హాస్పిటల్స్ ఎందుకు వచ్చినాయి అంటే మెయిన్ హోటల్స్ బయట తిండి ఎక్కువ అవ్వడమే, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఇవన్నీ ఎక్కువ అవ్వడమే. మనం ఈరోజు ఇలాంటి ఆలోచనలతో యానిమల్ లాంటి సినిమాలు వస్తున్నాయంటే మన ఆలోచనలు అలా ఉన్నాయి కాబట్టే సినిమాలు కూడా అలా వస్తున్నాయేమో అనిపిస్తుంది. అలాంటి గుణాలు మనకొద్దు, సత్వగుణంతో మనం ఉందాము అని ఇక్కడ గోపికలు చెప్తున్నారు. ఎప్పుడూ కూడా ఆ దిక్కులు ఎందునటువంటి ఆ నెగటివ్ ఎనర్జీస్ ఏవైతే ఉంటాయో ఆ పరమాత్మ గుణానుసంధానం వలన అవన్నీ కూడా తొలగిపోతాయి. ఓ పక్కన గోపాంగనలు కంఠధ్వని, చక్కగా కృష్ణుడి గురించి పాడుతున్నటువంటి పాటలు, తరుస్తున్నటువంటి ఆ పెరుగు ధ్వని, మెడలో వేసుకున్నటువంటి హారాలు కదులుతున్నటువంటి ధ్వని, చేతుల గాజుల ధ్వని, ఇవన్నీ కలిసి పెద్ద శబ్దం అయిపోతున్నా సరే నువ్వు లోపల పడుకున్నావు, లేచిరావమ్మా అని ఈరోజు గోపికని పిలుస్తున్నారు. పాసురాన్ని మళ్ళీ ఒకసారి అనుసంధానం చేసుకుందాం.
కీసు కీసెన్రు ఎంగుం ఆనై చాత్తన్ కలందు పేసిన పేచ్చరవం కేட்டிலையో పేయப் பெண்ணே. కాసుం పిరప్పుం కలగలప్ప கைபேர்த்து வாசனருங்குழலாயச்சியர் மத்தினால் ஓசை படுத்த தைரரவங் கேட்டிலையோ நாயகப் பெண் பிள்ளாய் நாராயணன் மூர்த்தி. கேசவனைப் பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తిరవేలోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. స్వోచిష్టమాలికా బంధగంధ బంధురజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం.